ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ చూడండి, నేను రాడిష్ చూపిస్తున్నాను. ఇప్పుడు కూరకి ఏం లేవు ఇంట్లో, అందుకు ఒక రెండు రాడిష్ అయితే కోద్దామని వచ్చానమాట. ఈ రాడిష్కి సాయిల్ మిక్స్ అయితే చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలాంటి సాయిల్ మిక్స్ వేయడం వల్ల నాకు మంచి ఈల్డ్ వచ్చిందని అనిపిస్తుంది. దీంట్లో ఎక్కువగా లీఫ్ కంపోస్ట్, ఇంకా ఊక, పశువుల ఎరువు కలిపానండి. మట్టి శాతం చాలా తక్కువ ఉంది, అందువల్ల చూడండి మీకు ఇప్పుడు ఇది తీసి చూపిస్తాను ఎంత పెద్దది వచ్చిందో. ఎందుకంటే దుంప లోపలికి వెళ్ళడానికి మట్టి, ఆహా చూడండి ఎంత బాగా వచ్చిందో, కూర్చున్నట్టుగా వచ్చింది. ఇంకా ఇందులో అయితే నేను మూడే పెట్టుకున్నాను. ఇక్కడ ఒకటి, ఇది కూడా బాగా వచ్చినట్టుగా అనిపిస్తుంది, చూద్దాము. నేను లీవ్స్ కూడా వండుతానండి. ఇదిగోండి సూపర్. ఇది కొంచెం కట్ అయిపోయింది చూసారా, లోపల కట్ అయిపోయింది. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో. మీరు ఎవరైనా ముల్లంగి పండించారా? పండిస్తే కింద కామెంట్స్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.